సంగారెడ్డి జిల్లా కేంద్రంలో స్థానిక ఐబీలో పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సోనియాగాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోనియాగాంధీ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి, పోతరాజులతో కలిసి నృత్యాలు చేసిన టీపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డిలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు అన్ని వర్గాల సమక్షంలో ఘనంగా నిర్వహించాం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే నాయకత్వంలో శాసనసభ ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలకు కట్టుబడి ఉన్నాం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మాటలు విశ్వసించి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట ఇస్తే తప్పరు. అందుకు నిదర్శనమే తెలంగాణ ఏర్పాటు. ఒక రాష్ట్రంలో నష్టం జరుగుతుందని తెలిసినా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు హామీని నిలబెట్టుకున్నారు. హామీల విషయానికిలో ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలెవరూ ప్రతిపక్షాల మాటలు నమ్మవద్దు. సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని నెరవేరుస్తామని అన్నారు.
ఏ వినోద్.
ఆలస్యమైన గానీ బతుకుల్లారా తెలంగాణ మా నీళ్ళు నిధులన్నీ మాకిస్తానంటివమ్మా. నీళ్ళు నిధులన్నీ మాకిస్తానంటివమ్మా. తెలంగాణ తల్లి వైనో తెలంగాణ తెచ్చి ఇచ్చి తెలంగాణ భూములే అమ్మా సోనియమ్మ. నీ ఎంట మేము ఉంటామే, నీ ఎంట మేము అమ్మ సోనియమ్మ, ఓ తల్లి సోనియమ్మ, ఢిల్లీ నీ తాత నెహ్రూ గారు ఎల్లవందు అమ్మా, భర్త రాజీవ్ గాంధీ బీదోళ్ళ బంధు అమ్మ, భర్త రాజీవ్ గాంధీ బీదోళ్ళ బంధు అమ్మ. అడుగులాడు అమ్మా సోనియమ్మ, తెలంగాణ ఇస్తివే తల్లి సోనియమ్మ, అడుగుల అడుగేస్తివే అమ్మా సోనియమ్మ, తెలంగాణ ఇస్తివే తల్లి సోనియమ్మ, అమ్మా సోనియమ్మ, ఓ తల్లి సోనియమ్మ, దాటిలో తెచ్చి ఇచ్చి తెలంగాణ తల్లివైన, తెలంగాణ తెచ్చి ఇచ్చి తెలంగాణ తల్లివైన. రచన, గానం చక్రాల రఘు, టిపిసిసి సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షులు. సాగానం అందించిన వారు వాలి సయ్యద్ గారు. డిసెంబరు తొమ్మిది నాని
ఒక మాట చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్ మినిస్టర్లు, మా కాంగ్రెస్ గవర్నమెంట్, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఈ గడ్డ మీద ఏ మాట అయితే ప్రతి మా ప్రతి తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టే దాంట్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి మాట ఇంకా కొన్ని నెలల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారితో పాటు Congress party P C C president Mahesh Goud ఆ మాట నిలబెట్టుకుంటారు. దాంట్లో ప్రజలు అనుమానించాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాల మాట నమ్మకండి. వాళ్ళు మీరు గతంలో మోసం చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ చరిత్ర మోసం చేసిన చరిత్ర లేదు. మాట ఇస్తే మాట నిలబెట్టుకునే కుటుంబం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క కోరికలు, మేమిచ్చిన హామీలు త్వరలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారు అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ సంగారెడ్డి నియోజక మీడియా తరఫున, మీడియా పరంగా నేను కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలంగాణ ప్రజల పక్షాన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు సంగారెడ్డిలో, సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి హెడ్ క్వార్టర్ సంగారెడ్డిలో సోనియా గాంధీ గారి యొక్క బర్త్డే సందర్భంలో సంగారెడ్డి నియోజకవర్గ పక్షాన సంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, సమస్త కులాలు అందరము కూడా ఈరోజు డెబ్బై ఎనిమిదవ సంవత్సరము సోనియా గాంధీ గారి యొక్క వారి యొక్క జన్మదిన వారి బర్త్డే వారి బర్త్డే సెలబ్రేషన్స్, వారి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలు తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత అట్లాగే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, వారితో పాటు మల్లికార్జున్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణలో ఎన్నికలు వచ్చినప్పుడు, శాసనసభ ఎన్నికలు వచ్చినప్పుడు సోనియా గాంధీ గారు వారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం, మల్లికార్జున్ గారు ఏఐసిసి ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెలంగాణ పథకాలు ఆరు ముఖ్యమైన పథకాలు, రైతు రుణమాఫీ కానివ్వండి, ఉచితంగా ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కానివ్వండి, రెండు వందల యూనిట్లకే ప్రతి ఒక్కరికి ఉచితంగా కరెంటు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే కానివ్వండి, గృహలక్ష్మి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలే కానివ్వండి, అట్లాగే మరి ఇంకా అనేక పథకాలు, ఇంకా కొన్ని పథకాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు తెలంగాణ ప్రజలకు ఈ ముఖ్యమైన వాగ్దానం చేయడం జరిగింది. ఈ తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో వారి మాటలు విశ్వసించి మరి ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలు అవకాశం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇచ్చినారు. మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సంవత్సరం అయింది, ఈనాటికి సంవత్సరం అయింది. కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారితో వారితో పాటు క్యాబినెట్ మినిస్టర్లు, సీనియర్ నాయకుల క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన రోజు కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు మరి వారితో పాటు ఖార్గే గారు వారి ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి మొదలుకుంటే ముందుగా ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా మరి పొన్నం ప్రభాకర్ గారు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వం నాయకత్వంలో ఉచితంగా ఈరోజు మహిళలందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ చెప్పిన దాంట్లో మరి ముందుగా ఈ మహిళా బస్సు ప్రయాణం మొదలైంది. దాని తర్వాత రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ చెప్పిన దాంట్లో దాదాపు ఈ తెలంగాణలో ఉన్న రైతులు నలభై నలభై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల మందికి ఇప్పటి వరకు లక్ష ఉన్న వాళ్ళకు లక్ష, లక్షన్నర లక్షన్నర దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేల మందికి ఇరవై ఒక్క వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు ఇప్పటి వరకు రైతు రుణమాఫీ జరిగింది. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పినారు, రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా ఇంకొక రెండు నెలల్లో అటో ఇటో తప్పకుండా ఆ మిగిలిన ఏదైతే పది కోట్లు ఉన్నాయో అవి కూడా వేయడం జరుగుతుంది రైతులకు అని చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ఎప్పుడు కూడా వెనక్కి పోదు. దానికి నిదర్శనమే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదమూడు వరకు తెలంగాణ రాష్ట్ర విభజన జరగాలి అని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, అన్ని పార్టీల నాయకులు కోరడం, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, ఆర్టీసీ సంఘాలు ఇవన్నీ కూడా కోరడం జరిగింది. ఆ రోజు కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఒక ప్రాంతం నష్టపోయినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోయినా రాజకీయంగా తెలంగాణలో మాట ఇచ్చినాము, మాట వెనక్కి తగ్గేది లేదు, అధికారం ఉంటది ఉండదు, రాని రాకపోని అని ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ బర్త్డే సందర్భంలోనే, ఆమె యొక్క బర్త్డే, ఆమె జన్మదిన సందర్భంలోనే మరి సోనియా గాంధీ గారు చాలా విశాల హృదయంతో, పెద్ద మనసుతో తెలంగాణ రాష్ట్ర విభజాన్ని ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇది అందుకే తెలంగాణ ప్రజలారా, మరి మాట ఇస్తే మాట నిలుపుకునే కుటుంబం, రాజకీయ స్వార్థం ఉండదు, రాజకీయాల కోసం ఏది చేయరు. రాష్ట్రాలు రాజకీయాలు అధికారం వస్తుంది పోతుంది, అయినా వారు మాట అంటే మాట అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ యొక్క కుటుంబం. అందుకే తెలంగాణ ప్రజలకు ఇంకా ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. ఇంకా.